అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైల్వే ప్రయాణికులకు అలర్ట్, ఈ రైళ్లన్నీ రద్దు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే అంటే ఏ ఏ రైలు రద్దు అయ్యాయి అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సాంకేతిక కారణాల వల్ల వివిధ మార్గాల్లో నడుస్తున్న 29 రైళ్లు సర్వీసులను రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు వెల్లడించారు. ఇక ఈ నెల 9, 10, 11 తేదీల్లో ఈ రైలు సర్వీసులు అందుబాటులో ఉండవని తెలిపారు. విజయవాడ బిట్రగుంట, రాజమండ్రి విజయవాడ, విజయవాడ మచిలీపట్నం, మచిలీపట్నం గుడివాడ, విజయనగరం ఒంగోలు, విజయవాడ మచిలీపట్నం, విజయవాడ భీమవరం town, Bhimavaram town Nidadavolu, Bhimavaram town Narsapur, Narsapur to Vijayawada, Guntakal Raichur, Vijayawada Rajahmundry మార్గాల్లో నడిచే రైళ్లు రద్దు అయ్యాయని ప్రయాణికులు ప్రత్యామ్నాయం చూసుకోవాలని అధికారులు సూచించారు.